ధనుర్మాసాన్ని పురస్కరించుకుని karimnagar నగరంలోని వావిలాలపల్లిలో గల శ్రీ కోదండ రామాలయంలో గత పది రోజుల నుంచి ధనుర్మాస వ్రతోత్సవములు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా నేడు ఈ వేడుకలకు శ్రీ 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 త్రిదండి దేవనాథ జీయర్ స్వామి వారు హాజరై పదవ పాసురాన్ని పఠించి భక్తులకు వివరించారు. అనంతరం భక్తులచే లక్ష్మీ పూజలు చేయించారు. వేద పాఠశాల ఆచార్యులు వరప్రసాద్ ఆచార్యుల ఆధ్వర్యంలో తిరుప్పావై ప్రవచనం చేస్తున్నారు. ఈ వేడుకలకు అధిక సంఖ్యలో భక్తులు హాజరై లక్ష్మీ పూజలు చేశారు. ఈ సందర్భంగా వేద పాఠశాల ఆచార్యులు వరప్రసాద్ ఆచార్యులు మాట్లాడుతూ ధనుర్మాసాన్ని పురస్కరించుకొని ముప్పై రోజుల పాటు ధనుర్మాస వ్రతాన్ని జరుపుకుంటున్నామని, ఈ రోజు ఈ ఉత్సవాలకు శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి వారు హాజరై లోక కళ్యాణార్థం లక్ష్మీ పూజలు నిర్వహించారని తెలిపారు. అదేవిధంగా గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రతిరోజు ఉదయము ఆధ్యాత్మిక సత్సంగంతో పాటు మధ్యాహ్నం వేళలో ఆరోగ్య వికాస్ ఆధ్వర్యంలో లోకానికి మేలు చేసే సూచనలతో పాటు మనుషుల ఆరోగ్య సంరక్షణకు, అదేవిధంగా భౌగోళిక పర్యావరణ పరిరక్షణ కోసం పలు సూచనలు సలహాలు చేస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా విద్యార్థులు అందరినీ ఒక చోట చేర్చి ఒకవైపు విద్య, మరోవైపు దైవ కార్యక్రమాలను, ఈ రెండు విషయాలు రెండు కళ్ళులాగా సమాజానికి ఉపయోగపడే విధంగా వికాస తరంగిణి ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలను చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామితో పాటు karimnagar వేద పాఠశాల ఆచార్యులు కె వరప్రసాద్ ఆచార్యులు, ఆలయ కమిటీ చైర్మన్ మేచినేని అశోక్రావు, కార్యదర్శి బివి రావు, కోశాధికారి వెంకటేశం, జిల్లా వికాస తరంగిణి అధ్యక్షులు కె గౌతమ్ రావు, కార్యదర్శి యాదకిషన్, డాక్టర్ సంజీవరావు, డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి, భూపతిరావు, అరుణ, సత్యప్రియ, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆళ్వార్లని స్మరిస్తూ ఆచార్యులను స్మరిస్తూ మనకి ఈ వ్రతాన్ని ఆచరింపచేసింది అని పెద్దలు వ్యాఖ్యానం చేస్తారు. అయితే ఈ లోపల ఉన్న గోపిక ఎలాంటిది అంటే నోత్తు సువర్గం పుగుగిన్ర అమ్మనాయ్ అంటే ఇప్పటికే కృష్ణుడనేటువంటి వీళ్ళ వ్రతం ఏంటి, నీరాడుట లేదా కృష్ణుని సంశ్లేషం ఇదే కదా. కనుక వీళ్ళు చేసే వ్రతం నీరాడుట అంటే పైకి మనకి దేహానికి ఆ మలినం పోవడానికి కోసం బాహ్యమైనటువంటి స్నానం నీరాడుట. కానీ ఆత్మకుండేటువంటి మలములు కొన్ని ఉంటాయి, ద్వేషము, అసూయ ఇలాంటివన్నీ కూడా, అహంకారం, మమకారం లాంటివి కూడా ఆత్మకుండేటువంటి మలములు. ఇవి పోవాలంటే భగవన్ నామస్మరణ, భగవత్ కళ్యాణ గుణ అనుభవము, అలాగే పెద్దల యొక్క సహవాసం, ఇవన్నీ కూడా ఆత్మ ఉజ్జీవనానికి కారణమవుతాయి.
భగవంతుడికి
పవిత్రమైనటువంటి ఈ ధనుర్మాసములో చేసేటువంటి అత్యద్భుతమైనటువంటి చక్కటి మాస ఉత్సవం ధనుర్మాసోత్సవం. దానిని ప్రస్తుతం మనం తెలంగాణలో గల karimnagar వావిలాలపల్లి శ్రీరామచంద్రస్వామి దేవాలయంలో ముప్పై రోజులు అంగరంగ వైభవంగా ఉదయాన్నే ప్రత్యూష సమయంలో చక్కగా భక్తులంతా కలిసి లోకక్షేమార్థం చక్కగా నిర్వహించుకుంటున్నాం. దీనిలో భాగంగా ఈనాడు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో రూపుదిద్దుకున్నటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి ధనుర్మాస వ్రత మహోత్సవంలో భాగంగా శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి వారు గ్రామైక రాత్రముగా ఒక్కొక్క గ్రామంలో ఉదయము పూట ఒక ఆధ్యాత్మిక సత్సంగము, మధ్యాహ్నము పూట సామాజికంగా కావలసినటువంటి ఆరోగ్య, అలానే యువ వికాస్ అనబడేటువంటి వారి ఆధ్వర్యంలో ప్రజ్ఞ అంటే ఈ లోకంలో ఉండేటువంటి యువతకి కావలసినటువంటి మంచి మంచి పనులు చేయటానికి, దేశభక్తికి దైవభక్తికి కావలసినటువంటి చక్కటి సూచనలు చేయటం, అదేవిధంగా మనుషులందరికీ కూడా కావలసినటువంటి ఆరోగ్యాన్ని ఎలా సంరక్షించుకోవాలి, ఇటు మనుషుల యొక్క ఆరోగ్యాన్ని, అలాగే భౌగోళికమైనటువంటి భూమిని కూడా ఎలా కాపాడుకోవాలి, పాడి పంటలు పండటం కోసం కాను ఏ విధమైనటువంటి పరిశ్రమలు చేస్తే పది కాలాల పాటు పిల్లా పాప అంత ఆనందంగా ఉంటూ లోకాన్ని మన దేశాన్ని సంరక్షించుకోగలుగుతాము.